నమస్తే అండి, నేను rajak, జర్నలిస్ట్ కసాయి. గుండెల్లో మంట పుడుతుంది, రేపొద్దున ప్రభుత్వం ఎక్కడ రాకపోతే నా పరిస్థితి ఏమైపోద్ది అని చెప్పేసి. సో విషం చల్లాడు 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 అయిపోతుంది. ఈ రోజున కొన్ని సర్వేలు కావచ్చు, రిపోర్ట్స్ కావచ్చు, ప్రీ పోల్స్ కావచ్చు, పోస్ట్ పోల్స్, ఇవన్నీ కూడా కూటమికి పాజిటివ్ రిపోర్ట్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి. మనం రీసెంట్గా కూడా మాట్లాడుకున్నాం, ఆరామస్తాన్ సర్వే ప్రకారం పోస్టల్ బ్యాలెట్లో దాదాపు ఎనభై శాతం వచ్చేసి కూటమికే పడడానికి అవకాశం ఉందని చెప్పేసి ఆయన చెప్పాడు. నూట డెబ్బై నుంచి నూట నూట అరవై నుంచి నూట డెబ్బై నియోజకవర్గాలు. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండోది ఏంటంటే ఎక్కడైతే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిద్దో ఆ ఓటింగ్ పర్సంటేజ్ అనేది భయంకరంగా అధికార పార్టీకి నెగిటివ్ అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఓటర్స్ కావచ్చు, లేదంటే ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారిపోతారు. వాళ్ళంతా కూడా కోపంతో పోలింగ్ బూత్లకు వచ్చి ఓట్లేస్తారు. అయితే వైసీపీ ప్రభుత్వంపై నిజంగా కోపం ఉందంటే మనం కంపేర్ చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు chandrababu నాయుడు పసుపు కుంకుమ అది ఇది అని చెప్పేసి రకరకాలుగా పంచిపెట్టాడు ఆయన కూడా. కానీ వర్కౌట్ కాల. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడ నుంచి చేసిన పని ఏంటంటే పంచిపెట్టడమే. వాహనమిత్ర అని, అమ్మఒడి అని, చేయూత అని, విద్యా దీవెన అని, విద్యా కానుకని, ఐరన్ చేసే వాళ్ళకి ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, దొరికినోడికి దొరికినట్టు పంచారు. రెండు లక్ష రెండున్నర లక్షల కోట్లు మూడు కోట్ల దాకా ఉత్త పంపకాలకే జరిగినాయి అంట. దాదాపు పది లక్షల కోట్లు అప్పులు చేశారట. ఇవన్నీ కూడా ఏ రోజు మాట్లాడినటువంటి మన సోకాల్డ్ జర్నలిస్ట్ కసాయి ఇప్పుడు బాధ ఏంటంటే రేపొద్దున ప్రభుత్వం అనుకున్న ప్రభుత్వం రాకపోతే కనుక దొరికితే తరుముతారు అనే విధానం అయితే తెరపైకైతే వచ్చింది. ఎందుకంటే కూటమిని ఓడించడం కోసం, మరి ముఖ్యంగా pawan kalyan గారి మీద విష ప్రచారం చేయడం కోసం ఎన్ని చేయాలో అంతా చేసినటువంటి వ్యక్తి ఈ సో కాల్డ్ జర్నలిస్ట్. పొత్తులు పెట్టుకున్న దగ్గర నుంచి కూడా ఈరోజు వరకు ఇష్టం వచ్చినట్లుగా ప్రేలాపనలు పేలి కూటమిని కూటమిపై ఏదో ఒక రకన, అంటే కూటమి కలిసినప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కొంతమంది ఒకళ్ళపై ఒకళ్ళు యుద్ధానికి దిగారు. అంటే మా వాడికి సీట్ రాదని, ఆ తర్వాత ఇక్కడ మీ పెత్తనం ఎక్కువైంది, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా సంఘటనలు జరిగాయి. వాటిని అడ్వాంటేజ్గా తీసుకొని ఎంతలా చెలరేగిపోయాడంటే లెక్కపత్రం లేదండి. సో అంత చేసినటువంటి వ్యక్తి ఇతను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నెగిటివ్ ఆస్పెక్ట్స్ గురించి ఎక్కడ కూడా ఒక్కసారి కూడా సరే విమర్శించొద్దు, టార్గెట్ చేయొద్దు, చివరాఖరికి చివరాఖరికి వాటి గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడినటువంటి వ్యక్తే ఈ సోకాళ్ళ జర్నలిస్ట్. సో ఈరోజు చెప్తున్నాడు, ఆరు ఆరు నెలల నుంచే టీడీపీ పార్టీ జనసేన కూటమి గ్రౌండ్ రిపోర్ట్ స్టార్ట్ చేసిందని, గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసిందని. సో అందులో భాగంగా ఈ రోజున భయంకరంగా ప్రజల్లోకి వెళ్ళిందని చెప్పేసి ఏదో ఒక ఒక కట్టుగా నల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఏమంటే ఒకవేళ రేపొద్దున కూటమి వస్తే కనుక దాని నుంచి ఎలా తప్పించుకోవాలి మనం, మనం చేసినటువంటి విధి విధానాలు కావచ్చు, పనులు కావచ్చు, మనం టార్గెట్ చేసినటువంటి విధి విధానాలు కావచ్చు అని చెప్పేసి. ఇక అదేవిధంగా ఇక సెఫాలజిస్టులు అని చెప్పేసి అంతా వైసీపీ ఒక్కటి కాదు రెండు కాదు, ఇప్పుడు నీతులు చెప్తున్నాడు రాళ్ళేసే దరిద్రుడు వినని. అంటే ఎంత దారుణానికంటే ఈ వ్యక్తి pawan kalyan పేరు వాడుకొని ఛానల్ని ఒక ఒక స్థాయికి తెచ్చుకున్న తర్వాత అదే వ్యక్తి పైన విషం చల్లినటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. ఈ రోజున మామూలుగా లేదు, గుండెల్లో భయం అయితే పుట్టుకుంది. ప్రతిదాన్ని కూడా సరే వీడియో చేయడం తప్పు కాదు, కానీ ఏంటంటే మామూలుగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రేకపోతే రాకపోతే కనుక, రేపు అధికారంలోకి రాకపోతే కనుక మనోడు గుండెల్లో గంటలు మామూలుగా మోగం చేసిన పనులకి చేసిన విధానాలకి. సో అందులో భాగంగానే మరి ఇటు కూటమికి సోపేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు, అద్దుతున్నాడు, చీజేస్తున్నాడు, చేసే ప్రయత్నాలన్నీ స్పష్టంగా చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మన జర్నలిస్ట్ కసాయిలో ఈ రకమైన కొత్త తరం కొత్త రకం మార్పు రావడం శుభాభినందనీయం. సో మంచి పరిణామం.